హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. చాలామంది జుట్టు రాలటం, చుండ్రు, గ్రే హెయిర్ లాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాటన్నింటికి న్యాచురల్ రెమెడీ అయిన హెన్నాని ఏమేమి కలిపి ప్రిపేర్ చేస్తే జుట్టు రాలటం, చుండ్రు వంటి సమస్యలు తగ్గడమే కాకుండా మంచి కలరింగ్ ఏజెంట్గా ఇంకా కండిషనర్గా ఉంటుందో ఈరోజు వీడియోలో చూద్దాం. అలాగే హెన్నాకి సంబంధించిన మంచి టిప్స్ కూడా వీడియోలో అయితే ఉండబోతున్నాయండి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మహీస్ ఈజీ కిచెన్ని రెగ్యులర్గా చూస్తున్నట్లయితే please like, share and subscribe. ముందుగా హెన్నాని కలుపుకోవడానికి డికాషన్ అనేది ప్రిపేర్ చేద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు వాటర్ తీసుకొని మరిగించుకోవాలి. వాటర్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ టీ పౌడర్ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. టీ డికాషన్తో కలుపుకోవడం వల్ల హెన్నాని జుట్టుకి ఇది మంచి కండిషనర్గా ఉపయోగపడుతుంది. జుట్టుని చిక్కులు పట్టడం నుంచి తగ్గిస్తుంది. అలాగే ఇందులో మెంతులు కూడా వేసుకోవడం వల్ల మెంతులు స్కాల్ప్ని చల్లబరిచి జుట్టు ఊడకుండా కాపాడతాయి. అలాగే చుండ్రును కూడా తగ్గించడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఇలా మెంతులు ఇంకా టీ పౌడర్ బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన వీటిని వడకట్టుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో మనకి ఎంత henna కావాలో అంతవరకు తీసుకోవాలి. నేను ఇక్కడ రంగోలీ హెన్నాని వాడుతున్నానండి. మీరు మీకు నచ్చిన ఏ బ్రాండ్ హెన్నానైనా యూస్ చేసుకోవచ్చు. ఇలా బౌల్లోకి హెన్నాని తీసుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ఆమ్లా పౌడర్ వేసుకోవాలి. ఆమ్లా పౌడర్ అనేది జుట్టుని నల్లపరచడానికి ఇంకా దృఢపరచడానికి ఉపయోగపడుతుంది. మీరు హెన్నాని కలరింగ్ ఏజెంట్గా వాడుతున్నట్లయితే ఆమ్లా పౌడర్ కలపటం వలన జుట్టుకి మంచి డార్క్ కలర్ కూడా వస్తుంది. అలాగే ఇందులో ఒక 2 రూపీస్ బ్రూ శాసెట్ని కూడా కలుపుకోవాలి. ఈ బ్రూ పౌడర్ని యాడ్ చేయడం వల్ల కలర్ అనేది చాలా డార్క్ కలర్లో వస్తుందండి మనం henna అప్లై చేసినప్పుడు. కాబట్టి ఇది మాత్రం స్కిప్ చేయకుండా కలుపుకోండి. ఇలా బ్రూ పౌడర్ కూడా వేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న డికాషన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు టీ డికాషన్ అనేది గోరువెచ్చగా ఉంటే రిజల్ట్ అనేది మరింత బాగుంటుంది. ఇక్కడ మనం యూస్ చేసే బౌల్ ఇంకా స్పూన్ కూడా ఇంపార్టెంట్ అండి. నేనైతే ఇక్కడ గ్లాస్ బౌల్లో కలుపుతున్నాను. మీకు అవైలబిలిటీ ఉన్నట్లయితే ఐరన్ బౌల్లో మిక్స్ చేసుకోండి. ఐరన్ బౌల్ లేని పక్షాన సెకండరీగా గ్లాస్ బౌల్ కానీ సెరమిక్ బౌల్ కానీ యూజ్ చేయొచ్చు. అలాగే స్పూన్ని స్టీల్ స్పూన్ మాత్రం వాడకూడదండి. నేను ఇక్కడ డిస్పోజల్ ప్లాస్టిక్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో కలుపుతున్నాను. లేదంటే కలరింగ్ బ్రష్ ఉంటుంది కదా, అదైనా వాడుకోవచ్చు. కానీ స్టీల్ స్పూన్ మాత్రం పెట్టకూడదు. ఇలా కలిపిన తర్వాత దీన్ని ఒక నైట్ అంతా పక్కనుంచుకోవాలి. మీరు మార్నింగ్ అప్లై చేసుకోవాలి అనుకుంటే ఒక 12 గంటల ముందుగా దీన్ని కలిపి ఉంచుకోవాలి. 12 గంటల పాటు ఇలా బాగా నానితే కలర్ అనేది చాలా బాగా వస్తుంది. దీన్ని మూత పెట్టి పక్కనుంచుకుందాం. ఇలా ఒక నైట్ అంతా పక్కనుంచిన హెన్నాని మార్నింగ్ చూస్తే ఇలా పైనంతా కలర్ వచ్చేసి ఉంటుంది, బాగా రెడ్ కలర్లో. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో పెరుగు ఇంకా నిమ్మరసాన్ని కలుపుకుందాం. నిమ్మరసం సెన్సిటివ్ స్కిన్ ఉన్నవాళ్ళు యాడ్ చేసుకోకూడదండి. అంటే కొంతమందికి నిమ్మరసాన్ని యాడ్ చేయడం వల్ల తలలో మంటగా దురదగా అలా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు నిమ్మరసాన్ని స్కిప్ చేసేయచ్చు. ఇంకా ఒక స్పూన్ పెరుగు కూడా వేసుకొని కలుపుకోవాలి. పెరుగు తలని చల్లపరిచి జుట్టు ఉట్టాన్ని తగ్గిస్తుంది. అలాగే జుట్టుని చిక్కుపడకుండా మంచి కండిషనర్గా కూడా ఉపయోగపడుతుంది. ఇలా పెరుగు నిమ్మరసం వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకొని హెయిర్కి అప్లై చేసేసుకోవచ్చు. ఈ స్టేజ్లో మీరు కావాలనుకుంటే ఒక వైట్ ఎగ్ను కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ వైట్ ఎగ్ అనేది యూస్ చేయట్లేదు. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. వైట్ ఎగ్ యూస్ చేయటం వల్ల జుట్టు మంచి కండిషనర్గా ఉంటుంది. ఇలా కలుపుకున్న హెన్నాని జుట్టుని సెక్షన్ సెక్షన్స్గా తీసుకొని హెయిర్ అంతటికి అప్లై చేసుకోవాలి. కుదుళ్ళ నుంచి చివర్ల వరకు మొత్తం అప్లై చేసుకోవాలి. హెయిర్ అంతటికి అప్లై చేసుకున్న తర్వాత దీన్ని పూర్తిగా ఆరనివ్వాలి. మీరు కండిషనర్గా యూస్ చేస్తున్నట్లయితే ఓ గంట పాటు ఆరితే సరిపోతుంది. అదే కలరింగ్ ఏజెంట్గా పెట్టుకుంటున్నట్లయితే ఓ గంట పాటు ఆరిన తర్వాత తలకి షవర్ క్యాప్ లేదా ఏదైనా కవర్ని పెట్టుకొని మరొక 2 గంటల పాటు ఉంచుకోవాలి. henna అప్లై చేసుకున్న తర్వాత నీడలోనే ఆరనివ్వాలండి, ఎండలోకి వెళ్ళకూడదు. అలాగే షవర్ క్యాప్ కానీ ఏదైనా కవర్ కానీ పెట్టుకొని మరొక 2 గంటల పాటు ఉంచుకున్న తర్వాత గోరువెచ్చని నీరు లేదా నార్మల్ ట్యాప్ వాటర్ తోటి కడిగేసుకుంటే సరిపోతుంది. షాంపూని యూస్ చేయకూడదు. ఇలా కడిగేసుకున్న తర్వాత జుట్టుని పూర్తిగా ఆరనిచ్చి మరుసటి రోజు తలకి ఆయిల్ అప్లై చేసుకొని ఓ గంట పాటు ఉంచుకున్న తర్వాత షాంపూ చేసుకోవాలి. ఇలా కండిషనర్గా కావాలి అంటే నెలకొకసారి పెట్టుకుంటే సరిపోతుంది. కలరింగ్ ఏజెంట్గా కావాలి అనుకుంటే 15 డేస్కి ఒకసారి చొప్పున 1-2 సార్లు పెట్టుకొని ఆ తర్వాత నెలకొకసారి పెట్టుకుంటూ కంటిన్యూ చేయొచ్చు. ఇంతే అండి హెన్నాకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్. ఇంకా మీకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.
Thank you for watching. Please subscribe Mahis Easy Kitchen.